అందరికీ నమస్కారం. ఈరోజు దేశమంతా రాష్ట్రం అంతా చూసినా ఎటు చూసినా సినీ ప్రపంచం అయిపోయింది. ప్రజాస్వామ్యం అనేది పక్కకి వెళ్ళిపోతుంది, సినీ ప్రపంచం అయిపోతుంది. ఈ సినీ ప్రపంచంలోనే పాపం పిచ్చి ప్రజలు అభిమానం పేరుతో వాళ్ళ మీద అనేకమైన ఆశలు పెట్టుకొని కష్టపడి రూపాయి పాపాయి పోగేసుకున్నటువంటి పేదలు కూడా ఈ యొక్క సినీ మోజులు పడి ఒళ్ళు గొల్ల చేసుకొని గలాటాలో పడి నలిగిపోయి ఇవన్నీ చేసుకుంటూ ఉన్నారు. ఈరోజు గేమ్ గేమ్ చేంజ్ ఏదో రామ్ చరణ్ తేజ్ ఆ సినిమాకి రాత్రి ఒంటి గంటకు షో అట. రాత్రి ఒంటి గంటకు షో ఆరు వందలు, ఏడు వందల యాభై, ఈ వెయ్యి రూపాయలు టికెట్లు కొనుక్కొని చూడాలట. ఇది ఎక్కడ బెనిఫిట్స్ వాళ్ళు, ఇది ఎక్కడ వ్యాపారం, ఇది ఎక్కడ ఇది? తెలంగాణలో రేవంత్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయాలు బాగున్నాయని చెప్పేసుకుని ఇటీవల కాలంలో జరిగినటువంటి ఆ యొక్క పుష్ప టూ సినిమా గలాటాలో ఇప్పుడిప్పుడే చక్కబడుతున్నటువంటి సందర్భంలో ఇప్పుడేమో ఇది గ్యాంగ్ స్టార్ సినిమా. ఈ గ్యాంగ్ స్టార్కి ఏమో టికెట్లు రేట్లు పెంచుకోవచ్చు, ఆంధ్రప్రదేశ్ సీఎం రేట్లు పెంచుకోండి, మీ ఇష్టం వచ్చినట్టు ఆడించుకోండి. రాత్రి ఒంటి గంటకి వేయండి, తెల్లవారు మూడు గంటలకు వేసుకోండి, ఎన్ని షోలు వేసుకుంటే అన్ని షోలకు జనం ఎగబడి పరుగులెడుతూ ఉన్నారు. పిచ్చోళ్ళు జనం, పిచ్చోళ్ళు జనం బలహీనతలను మీరు క్యాష్ చేసుకుంటూ ఉన్నారు. జనం చాలా బలహీనంగా ఉన్నారు అంటే అది అభిమానంగా మీరు భావించలేదు. జనం అభిమానాన్ని మీరు బలహీనంగా భావించి వాళ్ళేమో వాళ్ళ దగ్గర నుంచి గుంజుకోవడానికి మీ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మీరు పెట్టుబడి పెట్టుబడులకి రేట్లు పెంచుకుంటే తప్ప పెట్టుబడులు చాలా ఎక్కడ ధర్మం అని ఎట్టి పరిస్థితిలో కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇలాంటి బెనిఫిట్ షోలు నిషేధించాలి. ప్రజలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆర్థికంగాను అటు సామాజికంగాను సమస్యలు లేకుండా, మరి ఈ హీరో సినిమా వస్తుందని అంటే ప్రజలంతా గలాట గలాట అయిపోయి ఎవరు ఏమైపోతారో ఏం ఏం జరుగుతుందో తెలియనట్టు పరిస్థితి. మరి అలాంటి జాగ్రత్తలు తీసుకుని ప్రాణ నష్టం లేకుండా, మనుషులకు ఇబ్బంది లేకుండా, మనుషులకు కష్టం కలగకుండా జాగ్రత్త చూడవలసిన బాధ్యత ఈ ప్రభుత్వంపై ఉంది. మరి ఇది ఇది అయిపోయిందంటే రేపు పవన్ కళ్యాణ్ ఏరమల్లు వస్తుంది. ఏరమల్లు అంటే ఆయన ఇష్టమే ఇంకా, ఎందుకంటే ఆల్రెడీ అధికారంలో ఉన్నాడు, డిప్యూటీ సీఎం కాబట్టి ఏ చంద్రబాబు నాయుడు అడ్డు చెప్పడు, ఏ కేంద్ర ప్రభుత్వం కూడా అడ్డు చెప్పదు. మీ ఇష్టమే, మీ ఇష్టారాజ్యానికి చేసుకోండి. ఎందుకంటే మీ మీద అభిమానం ఉన్నది కదా ప్రజలకి. ఆ అభిమానాన్ని ఏమో వాళ్ళ బలహీనతని మీరు క్యాష్ చేసుకోవడానికి సిద్ధపడుతున్నారు. చాలా దుర్మార్గమైనటువంటి విధానం. మీరు ఏదో అభిమానులకి ప్రత్యేక షో వేసి ఏదో వాళ్ళకి ఫ్రీగా చూపించేటట్టు చేస్తే అది ఇంకో గొప్పతనం ఉంది. కానీ మా అభిమానం అని చెప్పేసి బెనిఫిట్ షోలు వేసుకుని వెయ్యి రూపాయలు, రెండు వేలు, మూడు వేలు ఇలా ఓహో, ఇది చాలా దారుణమైన అంశం. ఇది ప్రభుత్వం బాగా పరిశీలన చేయాలని చెప్పి కోరుకుంటూ.